నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. మీరు చూడబోయేది ఇప్పుడు అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని గుత్తి ఆర్ఎస్లో గల రైల్వే ట్రాక్ అడ్డంగా కనిపిస్తున్నటువంటి గౌతమాశ్రమం. ప్రస్తుతం గౌతమిపురి ఆలయం, గౌతమేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇప్పుడు మరి ఇదే విధంగా మనం ముందుకు వెళ్తే మనకు కనిపించేటువంటి ఈ ఆలయమే గౌతమేశ్వర దేవాలయం. మరి పూర్వపు చరిత్రని కొద్దిగా తిరగరాస్తే త్రేతాయుగములో గౌతమ మహర్షి, ఆయన సతీమణి అహల్య ఈ యొక్క ఆశ్రమంలో జీవించేటువంటి వారు. ఆ సందర్భంలో ఒకరోజు అహల్య నీటి కోసం ప్రస్తుతం సూర్యసింగనపల్లి తాటాకం చెరువులోకి వెళ్ళి నీటి కోసం వెళ్ళి ఆలస్యంగా తిరిగి రావడంతో భర్త అయినటువంటి మహర్షి కోపడతాడు. ఇందుకు కారణం వివరించమంటే అహల్య సరైనటువంటి కార్యం వివరించకపోవడంతో అప్పుడు గౌతమ మహర్షి తన దివ్య దృష్టితో చూసి, నీవు ఒక గంధర్వుల దంపతులను చూసి అక్కడ నిలిచావు కాబట్టి నీవు చూచుట కూడా తిలకించుట కూడా ఒక పాపమే కదా, నీవు శిలగా మారిపో అంటూ అహల్యను శపిస్తాడు. స్వామి, చేయని పాపానికి నన్ను శిలగా మార్చారు, నాకు ప్రత్యామ్నాయం ఏమీ లేదా, నా భౌతిక ఇంతేనా అని చెప్పి ఆమె కన్నీటి పర్యంతరం అయితే త్వరలో శ్రీరామచంద్రుడు ఈ ప్రాంతానికి చేరుకుంటాడు, అప్పుడు నీకు శాప విమోచనం అవుతుందని చెప్పి గౌతమ మహర్షి శపి శపించిన దానికి విరుగుడు వెల్లడిస్తాడు. దా ఆ తర్వాత ఆమె శిలగా మారిపోయి ఇదే ఆశ్రమంలో ఒక రాయిగా కొనసాగుతూ ఉంటుంది. కాలక్రమేణా అయోధ్యకు వెళ్ళినటువంటి విశ్వామిత్రుడు తన యొక్క తపస్సు భంగం చేస్తున్నారని ఆ ఒక తాటకి అనేటువంటి రాక్షసితో పాటు మరో ఇద్దరు కుమారులు ఈ విధంగా దురాతాలకు పాల్పడుతున్నారని వారిని నివారించడానికి శ్రీరాముడు లక్ష్మణుడు తన వెంట పంపాలని చెప్పి అయోధ్య పరిపాలించినటువంటి దశరథ రామ మహారాజును కోరగా ఆయన సమ్మతించి శ్రీరాముణ్ణి లక్ష్మణ్ణి విశ్వామిత్రుని వెంట పంపుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు వారి ఇద్దరిని వెంట పెట్టుకొని ప్రస్తుతం ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతం, దీనిని త్రేతాయుగంలో దండకారణ్యం అనేటువంటి పిలిచేటువంటి వారు. ఈ దండకారణ్యము నుంచి వారు బయలుదేరి వస్తూ ఉంటే ప్రస్తుతం తాడిపత్రిగా పిలువబడుచున్నటువంటి ప్రాంతంలో తాటకి అనేటువంటి పెద్ద బ్రహ్మరాక్షసి వీరిని మింగడానికి ప్రయత్నిస్తుంది. ఆ సమయంలో విశ్వామిత్రుని యొక్క ఆజ్ఞ మేరకు తాటకిని శ్రీరామచంద్రుడు బాణం వేసి సంహరిస్తాడు. ఆ తర్వాత వారు గౌతమిపురి ఆశ్రమానికి, అంటే ఇప్పుడు మనం పైన చెప్పుకోవాల్సినటువంటి ఆశ్రమానికి చేరుకుంటారు. శ్రీరామచంద్రుడు ఆశ్రమం సమీపంలో ఉన్నటువంటి ఒక శిల వద్ద పాదముంచగానే శిలగా మారినటువంటి అహల్య స్త్రీగా మారిపోతుంది. శ్రీరామచంద్రుడిని నమస్కరిస్తుంది. అప్పుడు గౌతమ మహర్షి శ్రీరామచంద్రుడి రక్షణ వద్దకు వచ్చి సాదరంగా తన ఆశ్రమంలోనికి తోడుకొని వెళ్ళి వారికి సర్వ అన్నీ కూడా సేవలు చేస్తారు. ఆ సందర్భంగా శ్రీరామచంద్రుడే ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి కొండ లోపలి భాగంలో ఉన్న ఉండగా ఉండగా ఉండే ఓ యొక్క ప్రాంతంలో ఈ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఈ శివలింగమే ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి గౌతమాశ్రమం గౌతమాశ్రమంలో ఉన్నటువంటి శివాలయం. ఇక్కడ మరి విఘ్నేశ్వరుడైతేనేమి, నాగ ప్రతిష్టలతో ఉండేటువంటి విధానము అయితేనేమి, నవగ్రహాలు అయితేనేమి, అనేకటువంటి దేవాలయాలు విగ్రహాలుగా ఉంటున్నాయి.
స్వామి ఒక్క నిమిషం.
మరి మరి ఇంతటి చరిత్ర కలిగినటువంటి ఈ ఆలయంలో ప్రతి సంవత్సరము శివరాత్రి పండుగ సందర్భంగా శివమాల దారులు అయితేనేమి, ఇతరులు భక్తులైతేనేమి వేలాదిగా తరలివచ్చి గౌతమశ్రీ ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని దర్శించడం ఆనవాయితీగా కొనసాగుతోంది. ఈ దేవాలయానికి భూములు కానీ ఇతరత్ర ఏమీ లేకపోవడం వల్ల అభివృద్ధి చెందడం లేదు. కానీ మన త్రేతాయుగం నాటి గుర్తులు ఇప్పటికీ ఇక్కడ ఉండడం వల్ల, గౌతమ మహర్షి ఇక్కడ తపస్సు చేయడం వల్ల ఇక్కడ ఈ కొండపైనే శ్రీరామచంద్రుడు లక్ష్మణుడు గోళీలు ఆడుకునేటువంటి గుర్తులు కూడా నేటికి ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు.
శ్రీ గురుభ్యో నమః. నా పేరు విజయస్వామి అండి. నేను ఇక్కడ గౌతమి గౌతమేశ్వర ఆలయంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈ గౌతమ మహాముని తపస్సు చేయడం వల్ల స్వామివారి గౌతమి మహాముని
అదే విధానంలో భాగంగా గౌతమి మహర్షి ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ యొక్క గతంలో ఉన్నటువంటి గౌతమి పురిగాను గుత్తి పట్టణాన్ని పిలిచేవారు.
కట్ చేస్తారా? శ్రీ గురుభ్యో నమః. నా పేరు విజయస్వామి అండి. నేను గౌతమేశ్వర మహాస్వామి ఆలయంలో అర్చకునిగా పనిచేస్తున్నాను.
కాలక్రమేణా ఆంగ్లేయులు మన రా దేశాన్ని పరిపాలించినప్పుడు గుత్తి అనేటువంటిది పదము నోరు తిరగక గూటిగా పిలుచుకునేటువంటి వారు.
రేపు శివరాత్రి పర్వదినాన స్వామివారికి ఉదయాన్నే ఓం నమ శివాయ అభిషేకము ప్రారంభం నుండి తర్వాత స్వామివారికి అభిషేకము, తర్వాత పంచామృత అభిషేకము, తర్వాత స్వామివారికి మరియు అమ్మవారికి కళ్యాణ మహోత్సవం ఉంటుంది.
ఈ గూటి కూడా కాలక్రమేణా గుత్తిగా పిలువబడుతోంది. కాబట్టి ఇలా కొనసాగుతున్నటువంటి గౌతమ పురిని గౌ గుత్తిగా కొనసాగుతున్నటువంటి విధానంలో మనం ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీరాముడు ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని దర్శించుకుందామని స్థానికులైతేనేమి పలువురి యొక్క భావన కొనసాగుతోంది.
సాయంత్రం ఊరేగింపు ఉంటుంది. రేపు సుమారు అర్ధరాత్రి అర్ధరాత్రికి స్వామివారికి నూట ఎనిమిది బిందెలతో జలాభిషేకం ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేక కార్యక్రమాలు రేపు జరుగుతాయి. ఇంతకుముందు ఈ దేవాలయాన్ని అంతా రైల్వే వాళ్ళు డెవలప్ చేయడం జరిగినది.
ఇందులో మరి మరి అర్చకులు చెప్పినటువంటి మాటల్ని కూడా మనం విందాం.
ఇప్పుడైతే ఎటువంటి ధార్మిక పరిషత్ కానీ డిడిఎన్ఎస్ కానీ ఎటువంటి ఏ యొక్క గవర్నమెంట్కు సంబంధించి నోచుకోకున్నట్టుంది. ఇక్కడ స్వామివారికి విశేషంగా భక్తులు వస్తుంటారు. ప్రతిసారి ప్రతి సంవత్సరం కార్తీక మాసం నందు స్వామివారికి శివమాలలు ఇక్కడ చాలా అంటే చాలా చాలా మంది భక్తులు వేస్తూనే ఉంటారు. అలాగే ఇడుముడి కార్యక్రమాలు, నిత్య అభిషేకాలు అన్ని విధాలుగా స్వామివారికి చాలామంది భక్తులు ఉన్నారు. ఇంకా ఈ ఆలయానికి రావడానికి ఇక్కడ కొంచెం రైల్వే ట్రాక్ ఇబ్బందిగా ఉంది. దాన్ని కూడా ప్రభుత్వం వాళ్ళు కొంచెం త్వరగా తీసుకొని ఆ దారి ఏర్పాటు, ఇక స్వామివారికి ఈ ధార్మిక పరిషత్ కానీ లేదా డిడిఎన్ఎస్ కానీ ఏదైనా స్వామివారికి సమర్పిస్తే ఈ ఆలయం మరోసారి పూర్వ వైభవం వచ్చి మంచి వెలుగులోకి వస్తుందని ఆశిస్తున్నాం. నా పేరు విజయస్వామి అండి. రేపు జరగబోయేటువంటి మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి విశేషంగా స్వామివారికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నం అభిజిత్ లగ్నం నందు స్వామివారికి అమ్మవారికి కళ్యాణ మహోత్సవం ఉంటుందండి. అలాగే సాయంత్రం ఊరేగింపు సేవ, రాత్రికి ఓం నమ శివాయ అభిషేకము బా ఘనంగా జరుగుతాయండి. ఈ కార్యక్రమానికి శివభక్తులు వచ్చి విజయవంతంగా విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం.